మనం వాటర్ ఫిలప్ చేసిన తర్వాత దీనికి ఫార్ములా 1, ఫార్ములా 2 అని రెండు రకాలు ఉంటాయి. సీజన్ వైజ్గా ఏరియేషన్ టైమింగ్ అన్నది ఉంటుంది. ఈ స్పిరులినాలో 108 వెరైటీస్ ఆఫ్ సెల్స్ ఉంటాయి. నా పేరు సూర్య అండి, నేను భీమవరంలో ఉంటాను. సో నేను చదువుకుంది ఏంటంటే BTech Sathyabama university Chennai, 2024 passed out. So వచ్చిన తర్వాత ఈ spirulina farming అన్న స్టార్ట్ చేశాను. ఇది వచ్చేటప్పటికి స్పిరులినాలో 108 వెరైటీస్ ఆఫ్ సెల్స్ ఉంటాయి. సో 108 రకాల్లో మనం పెంచేది top most variety Arthrospira platensis variety. అది వచ్చేటప్పటికి ఏంటంటే ఇది ఆఫ్రికన్ లేక్స్లో దొరికింది. అంటే ఇది కంప్లీట్ సెలైన్ వాటర్లో, అంటే మనకి సముద్రంలోని దొరకదు, అలాగనే కంప్లీట్ రివర్లోని దొరకదు, వాగుల్లోని దొరకదు. ఇది వచ్చేటప్పటికి బ్రాకిష్ వాటర్లో పెరిగిన వచ్చింది. అంటే హై ఆల్కలినిటీ, అంటే ఎక్కువగా మినరల్స్ ఉన్న అటువంటి లేక్స్లో మాత్రం దొరికింది ఇది. సో ఇది ఏంటంటే దీన్ని 18 to 19 సెంచరీకి మధ్యలో ఇది లేక్స్లో అనేది దొరికింది సార్ ఇది. సో తర్వాత వచ్చేటప్పటికి ఇందులో ఇంకో వెరైటీ లోనార్ వెరైటీ, తర్వాత ఇంకోటి మ్యాక్సిమా, అవన్నీ కూడా లేక్స్లో దొరికినవండి బ్రాకిష్ వాటర్లో. సో ఇదేంటంటే మనం ఎలా కల్టివేషన్ చేస్తామంటే ఇది రేస్వే పాండ్స్ అంటారు. బ్యాక్ సైడ్ కనిపిస్తుందంతా కూడా రేస్వే పాండ్స్. అది ఓపెన్ రేస్వే పాండ్స్ అంటే కంప్లీట్ అనిమల్ గ్రేడ్. సో ఇదేంటంటే ఇందులో మనం ముందు పాండ్ కన్స్ట్రక్షన్ చేయకముందు ఏంటంటే వాటర్ టెస్టింగ్ చేసుకోవాలి. సో వాటర్ టెస్టింగ్ రిపోర్ట్ బట్టి ఫార్ములాస్ అనేవి డిసైడ్ అవుతాయి. సో అంటే ఇది కాన్స్టెంట్గా ఒక ఫార్ములా అనేది ఉంటుంది. కాకపోతే మనకి కొంచెం ఖర్చు తగ్గించుకోవాలన్న ఇదితో కొంచెం ఏంటంటే వాటర్ టెస్టింగ్ చేయించుకోవడం వల్ల అంటే మనకి pH ఎక్కువ ఉంటుంది, కొన్ని కొన్ని ఏరియాలో తక్కువ ఉంటుంది. సో దాన్ని కొంచెం స్టేబుల్ చేయడానికి మనం కొంచెం ఫార్ములా అనేది డిసైడ్ చేస్తాం. సో దాని తర్వాత మనం పాండ్స్ కన్స్ట్రక్షన్ చేస్తాం. తర్వాత water, bore water, complete bore water నింపుతాం. Salinity కూడా ఎలా అంటే 9 to 11 pH వచ్చేటప్పటికి 9 to 11 ఉంటుంది. సో సెలినిటీ వాటర్ అయితే కనుక 10 to 15 లేదంటే 15 to 20 వరకు కూడా మనకి స్టేబుల్గా ఉంటుందండి. సో తర్వాత మనం వాటర్ ఫిలప్ చేసిన తర్వాత దీనికి ఫార్ములా 1, ఫార్ములా 2 అని రెండు రకాలు ఉంటాయి. ఫార్ములా 1 యాడ్ చేస్తాం. యాడ్ చేసిందంటే తర్వాత మదర్ కల్చర్ ఏదైతే spirulina వెరైటీ ఉందో అది మదర్ కల్చర్ అన్నట్టు. అదేంటంటే కంప్లీట్ 8 నుంచి 12 రౌండ్స్ స్ప్రింగ్లా ఉంటుందండి అది స్ట్రక్చర్ సెల్. అది ఒక ట్యాంక్ వాల్యూమ్ బట్టి సైజ్ బట్టి మనం డిసైడ్ చేసి మినిమం ఎంత వదలాలో అంత వదులుతాం. వదిలిన తర్వాత 15 డేస్ వదిలేస్తాం. 15th day వదిలేసిన తర్వాత 16th day నుంచి హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. అది కంప్లీట్ డైలీ, దాన్ని డైలీ తీసినందుకు ఫార్ములా 2 అనేది ఉంటుంది. ఎంత తీస్తామో దాన్ని బట్టి ఫార్ములా 2 డిసైడ్ చేసి కొడతా ఉంటాం. పంట వ్యవస్థ అన్నది ఏంటంటే ఒక్కసారి వేసుకున్నామంటే మనం ఎంతకాలమైనా చేసుకోవచ్చండి. దాన్ని ఏంటంటే మన వాతావరణం తగ్గట్టు మనం సేఫ్గా ఉంచుకోవాలి దాన్ని. సో ఎండాకాలంలో వచ్చేప్పటికి ఎక్కువగా ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పైన బేబీ సెల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఎండకి మనం ఏం చేయాలంటే ఏరియేషన్ ఏదైతే ఉందో సర్క్యులేషన్, అది ఏరియేషన్ కానీ కాదు, జస్ట్ మూమెంట్కి, అంటే కదలకుండా ఉంచడం కోసం, అంటే కదలడానికి ఉంచడం కోసం అది ఏరియేషన్ అన్నది ఇస్తూ ఉంటాం. సో సమ్మర్లో ఏంటంటే ఎక్కువగా వేడిగా ఉంటుంది కాబట్టి పైన డెడ్ సెల్స్ అనేవి ఫామ్ అవుతుంటాయి. సో అది కల్చర్ కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా మనం ఏరియేషన్ ఇచ్చుకోవాలి. సో సీజన్ వైజ్గా ఏరియేషన్ టైమింగ్ అన్నది ఉంటుంది. సో టైమర్ అన్నది యాడ్ చేసాం. సో సీజన్ వైజ్గా ఎండాకాలంలో ఎక్కువగా తిరుగుతుంటుంది, ఎందుకంటే ఎవాపరేషన్ టెంపరేచర్ తగ్గించడం కోసం. అలాగే మంచు కాలంలో వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కూలింగ్ ఉంటుంది కాబట్టి సో 30 మినిట్స్ తిరుగుతుంది, 30 మినిట్స్ రెస్ట్. రైనీ సీజన్లో ఏంటంటే ఓన్లీ 10 మినిట్స్, 10 to 15 minutes తిరుగుతుంది. ఎందుకంటే మనం ఇందులో పెంచే సాల్ట్ వాటర్కి మళ్ళీ మనం రెయిన్ వాటర్ మిక్సింగ్ అవుతే కొంచెం కల్చర్ అనేది డిస్టర్బ్ అవుతుంది, అంటే దాని యొక్క పారామీటర్స్ మారిపోతాయి. సో సీజన్ వైజ్గా దాన్ని కొంచెం సేఫ్గా ఉంచుకుంటే మనకి ఎంతకాలమైనా అది వస్తుందండి. సో ఇది కల్టివేషన్ ఎలా అన్న చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మన పాండే తీసుకుందాం. నేను కన్స్ట్రక్షన్ చేసిన కాడి నుంచి ఇప్పుడు దాకా ఎలా స్టార్ట్అప్ చేశాను అన్నది చెప్తాను. ఇప్పుడు ఎలా అంటే రేస్వే పాండ్స్ కట్టక ముందు నేను వాటర్ టెస్టింగ్ చేయించుకున్నా. సో నా వాటర్ టెస్టింగ్లో నాకు సెలినిటీ వాటర్ పడింది కింద, సో ఎక్కువగా సాల్ట్ వాటర్ పడింది. సో నాకు వచ్చేటప్పుడు సాల్ట్ వాటర్ 20 పడింది. సో నేను సాల్ట్ యాడ్ చేయక్కర్లా, నేను ఫార్ములాస్లో సాల్ట్ ఖర్చు తగ్గించుకున్నాను. సో అట్లాగా pH దాన్ని బట్టి అలాగే దాన్ని బట్టి మనకి ఈ ఇందులో రకాలు ఉంటాయండి. అంటే తినే soda, sodium bicarbonate, magnesium sulphate, potassium sulphate అని కొన్ని రకాల ఫార్ములాస్ ఉంటాయి. ఫార్ములాలోని ఇంగ్రీడియంట్స్ ఇవి. ఫార్ములా 1, ఫార్ములా 2 ఒకటే ఇంగ్రీడియంట్స్, కాకపోతే డోసేజెస్ వేరు. తర్వాత నీ మదర్ కల్చర్ అనేది ఏదైతే ఉందో ఆర్థ్రోస్పిరా ప్లాటెన్సిస్ వెరైటీ అన్నది అది హ్యూమన్ గ్రేడ్, హ్యూమన్ కూడా తినాల్సిన ఏదైనా ఏకైక వెరైటీ ఏదైనా ఉందంటే ఇది Arthrospira platensis variety. Arthrospira platensis variety బయట పెంచితే అనిమల్ గ్రేడ్, ఇండోర్ పాలీహౌసెస్ ఇవి కంప్లీట్ క్లోజ్డ్ ఫామ్ చేస్తే కనుక అది హ్యూమన్ గ్రేడ్. సో ఇది అవుట్డోర్ చేస్తున్నాం కాబట్టి ఇది కంప్లీట్ అనిమల్ గ్రేడ్. మేము ఆక్వాకల్చర్కి, అలాగే ష్రింప్ కల్చర్కి, పౌల్ట్రీకి, అలాగే మొత్తం అనిమల్ గ్రేడ్కి సంబంధించిన మొత్తం అన్నిటికి మేము సప్లై చేస్తున్నాం అండి. సో ఇది వచ్చేప్పుడు మదర్ కల్చర్ రిలీజ్ చేసాం. రిలీజ్ చేసేటప్పటికి నా ట్యాంక్ సైజ్ వచ్చి 110 ఫీట్, వెడల్పు వచ్చి 25 ఫీట్, అలా 2 పాయింట్స్. ఇట్లా కంప్లీట్ సెటప్కి నాకు 10 to 12 lakhs cost అయిందండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి మెయిన్గా ఇందులో ఖర్చు అయ్యేది ఏంటంటే mother culture, medicine, tarpaulin, construction, electrical, ఇవన్నీ కూడా ఓవరాల్గా చూసుకుంటే 10 to 12 ల్యాక్స్తో సెటప్ అన్నది కంప్లీట్ అవుతుంది. సో నేను వాటర్ ఫిలప్ చేసిన తర్వాత మెడిసిన్ అన్నది ఇచ్చాను ఫార్ములా 1, తర్వాత మదర్ కల్చర్ ఇచ్చేసా. ఏదైతే ఆర్థ్రోస్పిరల్ ప్లాటెన్సిస్ వెరైటీ ఉందో నా ట్యాంక్ వాల్యూమ్ 55,000 లీటర్స్ ఆఫ్ వాటర్కి నేను ఒక 55 to 65 kgs of mother culture అనేది రిలీజ్ చేశాను. సో ఒక కేజీ వచ్చేటప్పటికి మదర్ కల్చర్ కాస్ట్ 900 రూపీస్ పడింది నాకు. సో నేను ఇచ్చేది కూడా 900 రూపీస్కే మదర్ కల్చర్ ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే అలా ఇస్తున్నాను. 55 to 60 kgs, 65 kgs of mother culture కలిపాం. కలిపిన తర్వాత అంటే అంత మినిమం అండి, మన ట్యాంక్ సైజ్ బట్టి ఎంత కలపాలన్నది అది మినిమం. కలిపిన తర్వాత 15 డేస్ క్రాప్ అలా వదిలేస్తాం. 15 డేస్ వదిలేసిన తర్వాత 16th డేకి మనకి పైన జున్నులాగా తేలుతూ ఉంటుంది. అది ఏదైతే ఉందో అది 16th day నుంచి డైలీ హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాం. తీసిన దానికి మళ్ళీ దానికి పెరగడానికి ఏదో న్యూట్రియంట్స్ ఇవ్వాలి కదా. సో తినే సోడా అన్ని ఫుడ్ గ్రేడ్వే, అన్ని ఫుడ్ గ్రేడే తినే సోడా అది కొంచెం ఇంత మొత్తం ఇవ్వాలి అని చెప్పేసి ఫార్ములా డిసైడ్ చేస్తుంది. సో దాన్ని బట్టి మనం ఎంత తీస్తే అంత ఇచ్చుకోవడమే సార్. ఇది మొత్తం ప్రాసెస్. ఫ్రెష్గా తీసింది అయితే కనుక మనకి స్మెల్ రాకముందే పెట్టేసుకోవాలండి. డ్రైయింగ్ ప్రాసెస్ ఎలా అంటే దాన్ని సన్లైట్ డ్రైయింగ్ చేస్తే సన్లైట్ డ్రైయింగ్, లేదంటే సోలార్ డ్రైయింగ్ చేస్తే సోలార్ డ్రైయింగ్. ఇదేంటంటే తీసిన తర్వాత అంటే ఇప్పుడు మనకి పన్నీర్కి వాటర్ తేమ అంత ఎలా పెడతామో దీనికి అంతే సేమ్ ఒక క్లాత్లోకి తీసుకుంటాం, తీసుకుని పైన వెయిట్స్ పెడతా ఉంటాం. ఒక గంట 2 అవర్స్ ఉంచేయడం కానీ మొత్తం తేమ శాతం అంతా వెళ్ళిపోయి పైన ఒక పన్నీర్లా తయారవుతుంది. సో ఆ పన్నీర్లా తయారైంది మనం ఏం చేస్తామంటే జంతుకుల్లాగా వేసుకునేది అంటే సన్నగా హోల్స్ ఉన్నవి పూస మిక్చర్ లాగా ఉంటుంది. అది తీసుకుని అందులో మొత్తం జంతికలు వేసినట్టు జంతికలు వేసుకున్నట్టే. సన్లైట్ డ్రై చేస్తే 1.5 డే టైం పడుతుంది. సోలార్ డ్రై అయితే 1 డేలో డ్రై అయిపోతుంది. అవి క్రంచెస్ లాగా ఫ్లేక్స్ ఉంటాయి. సో ఫ్లేక్స్ మనం స్టోరేజ్ చేసుకుంటే 2 years వరకు కూడా నిల్వ ఉంటుంది. దాన్ని ఏం చేయాలంటే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే నీట్గా కొంతమందికి ఫ్లేక్స్ కావాలంటారు, కొంతమంది ఇసుక పలుకు అదే పలుకుల్లా కావాలంటారు, కొంతమంది కంప్లీట్ ఫైన్ మెష్ పౌడర్లా కావాలంటారు. సో మనం సేఫ్గా ఏం చేయాలంటే ఈ ఫ్లేక్స్ అనేవి కొంచెం స్టోరేజ్ చేసుకోవాలి. దాన్ని బట్టి ఆర్డర్ ప్రకారంగా మనం మిక్సీ ఆడుకుంటామో లేదంటే పల్వరైజర్లో ఆడుకుంటామో అన్నది చేసుకోవాలి. లేదు సార్, అలాంటిది ఏముండదు. ఆల్రెడీ అందులో 6% వరకు కూడా మాయిశ్చర్ ఉంటుంది. సో కంప్లీట్ డ్రై అని కాదు. సో మా పల్వరైజర్ వచ్చేప్పటికి లో స్పీడ్లో తిరిగేదే కొంచెం మనకి సూటబుల్. ఏదైతే మనం spirulina హార్వెస్ట్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏదైతే ఉందో డ్రైయింగ్ ప్రాసెస్, ఇదంతా క్వాలిటీగా రా తీసి క్వాలిటీగా డ్రైయింగ్ ప్రాసెస్ చేస్తే మనం క్వాలిటీగానే మనీ అనేది జనరేట్ చేసుకుంటాం. లేదు ఈ ప్రాసెస్ అంతా లేదు, ఇదంతా నార్మల్గా తీసుకొచ్చి ఏదో విధంగా చేసేసి తీసేద్దాం అనుకుంటే మాత్రం నష్టపోతారు. ఇందులో కంప్లీట్ నాలెడ్జ్ లేకుండా అయితే మాత్రం దిగద్దు. చాలామందికి తెలియపోవచ్చు, కాబట్టి నేను మాత్రం మా ఫాదర్ దగ్గర నుంచి నేర్చుకున్నది ఇది. సో ఇంత ఎక్స్పర్ట్ మీకు ఇంత కాన్ఫిడెంట్గా ఎవరు రావాలి ఎవరు రాకూడదు అన్నది కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే కేవలం మా ఫాదర్ దగ్గర నుంచి నేర్చుకుని నేను ఈ 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. spirulina వాటర్ ఏదైతే spirulina ట్యాంక్స్ నుంచి రేస్వే పాయింట్స్ నుంచి ఇలా ఫిల్టరేషన్ యూనిట్లోకి తోడుకుని ఇందులో ఏదైతే ఉందో మెష్ కంప్లీట్గా నైలాన్ 50 మైక్రాన్స్ మెష్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇందులో వెట్ట spirulina అనేది ఆగి బేబీ కల్చర్ అంతా మళ్ళీ పాండ్లోకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి అలా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా కూడా బేబీ కల్చర్. రేపు మళ్ళీ అది మెచ్యూర్ కల్చర్ కింద మారిపోతుంది. ఒక రోజులో spirulina పాండ్లో 4 జనరేషన్స్ ఆఫ్ spirulina సెల్స్ పుడతా ఉంటాయి. మల్టిప్లికేషన్ అనేది కంప్లీట్ సన్లైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
spirulina ఫార్మింగ్లో spirulina పౌడర్ యూజెస్ ఏంటో తెలుసుకుందాం. ఇవాళ యూజెస్ ఏంటంటే spirulina పౌడర్లో వచ్చేటప్పటికి విటమిన్స్ అధికంగా ఉంటాయి. అలాగే ప్రోటీన్ అనేది 60 to 70% మధ్యలో ఉంటుంది. సో ఇది తీసుకోవడం వల్ల డైలీ ఎవరైనా సరే ఇప్పుడు ప్రోటీన్ ఇంటేక్ కావాలనుకునే వాళ్ళకి, జిమ్కి వెళ్ళే వాళ్ళకి, అలాగే ఓల్డ్ ఏజ్కి, అలాగే కొంచెం షుగర్ పేషెంట్స్కి అయితే చాలా నెంబర్ 1 యూజ్ అవుతుంది. కాకపోతే ఇండోర్ ఫార్మింగ్లో చేసింది మాత్రమే పౌడర్ అన్నది యూస్ఫుల్ అవుతుంది. బయట ఫార్మింగ్ చేసేది అయితే మాత్రం కంప్లీట్ అనిమల్ గ్రేడ్. సో ఇందులో వచ్చేటప్పటికి విటమిన్స్, ఫైకోసైనిన్, అలాగే ఎమినో యాసిడ్స్, అలాగే క్యారోటినాయిడ్స్, అలాగని చాలా పిగ్మెంట్స్ అనేవి చాలా ఉపయోగాలు పడతాయి. spirulina పౌడర్లో వచ్చేటప్పటికి మనకి ఇందులో బ్లూ కలర్ కూడా ఉంటుంది. సో బ్లూ కలర్ ఏంటంటే హై ఫైకోసైనిన్ కంటెంట్. అదేంటంటే ఇండోర్ ఫార్మింగ్లో చేసి అది కూడా కంప్లీట్ అట్మాస్ఫియర్లో చేసుకుంటే అది బ్లూ పిగ్మెంట్ అన్నది ఎక్స్పోజ్ అవుతుంది. సో ఇందులో కూడా బ్లూ పిగ్మెంట్ ఉంటుంది. సో ఇదేంటంటే క్లోరోఫిల్ ఎక్కువ అనమాట, అంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ. సో ఏదైనా సరే దీనివల్ల ఏమవుతుందంటే షుగర్ పేషెంట్స్ ఇప్పుడు ఏదైనా బయటికి వెళ్ళారంటే చెమటలు ఎక్కువగా పడిపోతూ ఉంటాయి. సో వాళ్ళు మార్నింగ్ ఒక క్యాప్సిల్, ఈవినింగ్ ఒక క్యాప్సిల్, లేదంటే ఒక table spoon of spirulina powder అనేది వేసుకుని తాగితే వాళ్ళకి 1 డే మీల్ తినకపోయినా కానీ షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది, అలాగే ఎనర్జీగా ఉంటారు. సో దీనివల్ల అన్నది అంత యూజెస్ అనమాట. అలాగే ఆక్వాకల్చర్లో రొయ్యలకి గ్రోత్ ప్రమోటర్ లాగా, అలాగే చేపల చెరువులకు వచ్చేటప్పటికి దాని యొక్క గట్ హెల్త్ కానీ, అలాగే గిల్ కానీ, గిల్ ఫంక్షనింగ్ కానీ, అలాగే దాని యొక్క కలర్ పిగ్మెంట్స్ కానీ అన్నీ కూడా యూస్ఫుల్గా బాగుంటుంది. పౌల్ట్రీ వచ్చేటప్పటికి ఎగ్ ఏదైతే ఉందో ఎగ్ వచ్చేటప్పటికి చాలా లోపల సొన కానీ, పైన ఏదైతే వైట్ లేయర్ ఉంటుందో మిడిల్ లేయర్, అది కూడా చాలా బాగా ఫామ్ అవుతుంది. సో వచ్చేటప్పటికి రొయ్యి కూడా ఎలా అంటే దాని యొక్క సైజ్ అన్నది తేడా రాదు, దాని యొక్క వెయిట్ అనేది డిఫరెన్స్ వస్తుంది. అంటే ఇప్పుడు పొట్టుకున్న రొయ్యి వెయిట్ ఎక్కువగా వస్తుంది, దీనివల్ల అంటే ప్రోటీన్ కంటెంట్ వల్ల. సో ఎందుకంటే ఒక కేజీ తిన్నారంటే ఒక కేజీలో 900 గ్రామ్స్ వరకు హ్యూమన్ యూస్కైనా అనిమల్ గ్రేడ్కైనా బాడీ వెయిట్గా వెళ్తుంది. 100 గ్రామ్స్ మాత్రం రెట్ట రూపంలో మాత్రం బయటకు వస్తూ ఉంటుంది. సో దీనివల్ల అయితే యూజెస్ అది. బాగా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు లైక్ మోకాళ్ళ నొప్పులు, అలాగే కొంచెం ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళ ఎమినో యాసిడ్స్ గురించి లేదంటే ఫ్యాటీ యాసిడ్స్ గురించి వాటికి ఎక్కువగా ట్యాబ్లెట్స్ అనేవి రాస్తూ ఉంటారు. సో వాటికి ఆల్టర్నేటివ్ అని చెప్పను, వాటికి ఏంటంటే దాంతోపాటు spirulina తీసుకుంటాం వల్ల చాలా ఉపయోగం ఉంది. డాక్టర్ సూచన మేరకు spirulina పౌడర్ దాంతోపాటు ఇంక్లూడింగ్ చేసుకుని తీసుకోవాలి. ఇదైతే డాక్టర్ మేరకు అని ఏం లేదు. దీనికి ఏంటంటే కంప్లీట్గా మార్నింగ్ ఒక క్యాప్సిల్, ఈవినింగ్ ఒక క్యాప్సిల్ వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాల్సిన ప్రోటీన్ ఏదైతే ఉంటుందో దానికి పుష్కలంగా అందుతుంది. 1 క్యాప్సిల్ వచ్చి 1 గ్రామ్ ఉంటుంది. అలాగే ఒక డబ్బాకి వచ్చేటప్పటికి ఒక 100 క్యాప్సిల్స్ వస్తాయి, అంటే ఒక 100 గ్రామ్స్. అలా 3 మంత్స్ మీకు సూటబుల్గా ఉంటుంది.
ఝన్ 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 తెలుగు వన్ రమ్మంది తెలుగు వన్.